నమస్కారం అండి నేను డాక్టర్ మా శ్రీనివాస్ అండి కొన్ని మందులు ఉంటాయి ఆ మందులు ఏంటంటే షుగర్ మందులు అంటే షుగర్ మందులు గుండె మందులు అంటే గుండె మందులు పొట్ట మందులు అంటే పొట్ట మందులు అవి వీటికి అంటే ఏ అవయవానికి సంబంధించిన మాత్రం దానికి యాక్ట్ చేస్తాయి కొన్ని మాత్రమే అన్ని అవయవాల్ని ఎఫెక్ట్ చేసే మందులు ఉంటాయి సో అట్లాంటివి ఒక కొత్త రకమైన కొత్త ఉంటే మరీ కొత్త కాదు ఒక పదేళ్ళు అయింది ట్యాబ్లెట్ వచ్చి ఈ మధ్యకాలం పా పదేళ్ల నుంచి ఒక మంచి ట్యాబ్లెట్టు మనకి అందుబాటులోకి వచ్చింది దాని పేరు డ్యాపా గ్లిఫ్ఫ్లోజిన్ ఎంపా గ్లిఫ్లోజిన్ ఇది ముఖ్యంగా షుగర్కి పనికొచ్చేటటువంటి ట్యాబ్లెట్ కింద అది లాంచ్ అయ్యింది కానీ ఇది షుగర్తో పాటుగా దీనికి ఎంతో మిగతా మంచి గుణాలు ఉన్నాయి అని చెప్పేసి మనకి ఆ ట్యాబ్లెట్ లాంచ్ అప్పుడే మనకి తెలుసు సో ఆ ఈ మంచి గుణాలు ఏమిటి ట్యాబ్లెట్కి అలాగే దీనివలన కొన్ని దుష్పరిణామాలు కూడా ఉన్నాయి అది కూడా ఏముంటుంది అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో సో దీన్ని యాజ్ ఎ గ్రూప్ గ్లిఫ్లోజిన్స్ అంటారు గ్లిఫ్లోజిన్ కామన్గా షుగర్ సంబంధించి వాడేటటువంటి ట్యాబ్లెట్లో ఇది ఇవ్వబడుతోంది చాలామంది ఫిజీషియన్సు కొంతవరకు డయాబెటీస్ స్పెషలిస్టులు చాలామంది ఆరంపిలు కూడా రాస్తున్నారు అందరూ కూడా ఈ ట్యాబ్లెట్ని రాస్తున్నారు మనం మొదలుపెట్టే ముందు ఏం చెప్పాం ఇవి షుగర్ మందే కాకుండా మిగతా మంచి చేసే రక్షణాలు మిగతా అవయవాల మీద కూడా ఉన్నాయని నేను మాట్లాడుతున్నానంటే ఇది గుండెకు కూడా ఎంతో పనికి వచ్చేటటువంటి మందు ఒక అద్భుతమైనటువంటి మందు షుగర్ తగ్గిస్తుంది గుండెకి ఎంతో ఉపయోగ ఉపయోగం చేస్తుంది ఈ మందు ఇది చెప్పాను కదా దీంట్లో డ్యాపాక్లిఫ్లోసిన్ అనేది కొంత కొంత ఇప్పుడు అది కాస్ట్ తగ్గడం వల్ల లాస్ట్ ఏళ్ళగా డ్యాపాక్లిఫ్లోసిన్ అనేది షుగర్ ప్రతి షుగర్ మందులు ఉన్నటువంటి ప్రిస్క్రిప్షన్లోనేది కనిపిస్తూ ఉంటుంది మీకు డైరెక్ట్గా డితో స్టార్ట్ అవ్వచ్చు లేదా ఒక మందుల కాంబినేషన్ ఉన్నప్పుడు దాని మధ్యలో ఎక్కడ డి అక్షరం ఉందంటే ఇది డాపాగ్లిఫ్లోస్ అని అనుకోవచ్చు అది ఐదు లేదా పది పవర్లో మీకు ఉంటుంది అంటే చెప్పినట్టుగా ఈ మధ్యన కాంబినేషన్ టాబ్లెట్స్ వస్తున్నాయి విడిగా కూడా ఇస్తున్నాయి కానీ ఎక్కువ కాంబినేషన్గా వాడుతున్నారు షుగర్ డాక్టర్లు ఎక్కువ రాస్తుంటారు కాబట్టి సో ఇది ఐదు లేదా పది పవర్లో మీకు ఇవ్వడం జరుగుతుంటుంది ఇప్పుడు ఈ మందు షుగర్ మందు అని చెప్పాను మరి ఎలాక్స్ చేస్తుందని మనకి అనుమానం రావచ్చు ఇది కొత్త రకమైనటువంటి షుగర్ ట్యాబ్లెట్ కింద లాంచ్ అయ్యింది ఏంటి ఇది రక్తంలో ఉన్నటువంటి షుగర్ని కిడ్నీ ద్వారా మూత్రం ద్వారా ఇది శరీరం నుంచి బయటికి పంపించేస్తుంటుంది సో షుగర్ తగ్గుతుంది ఇది ఒక కొత్త కిడ్నీ మీద పనిచేసేటటువంటి మందుల్లో షుగర్ మందుల్లో ఇది కొత్త క్లాస్ అనమాట ఇది కొత్త మొకే మెకానిజం ఫ్యాక్షన్ లాంచ్ చేయడం జరిగింది సో ఇది కొత్త నావెల్ యాక్షన్ అంతమంది పేగుల మీద లివర్ మీద ఇట్లా రకరకాల పనిచేసే షుగర్ ట్యాబ్లెట్లు ఉండేవి ప్యాంక్రియాస్ మీద పనిచేసే షుగర్ ట్యాబ్లెట్లు ఉండేవి కిడ్నీ మీద పనిచేసే షుగర్ ట్యాబ్లెట్ కింద లాంచ్ అయ్యింది సో ఏం చేస్తుంది కిడ్నీ మీద యాక్ట్ చేస్తుంది కాబట్టి మూత్రంలో షుగర్ పెరుగుతుంది మీరు అందుకని ఇప్పుడు షుగర్ ఉందా లేదా తెలుసుకోవడానికి మూత్రంలో షుగర్ పరీక్ష చేయకండి ఈ ట్యాబ్లెట్ వల్ల మూత్రంలో షుగర్ ఎక్కువ ఉంటుంది సో షుగర్ జబ్బు వల్ల కాదు ట్యాబ్లెట్ వల్ల షుగర్ పెరుగుతోంది మూత్రంలో అని మీరు తెలుసుకోవాలి సో మూత్రం షుగర్ వ్యాధికి మూత్రంలో షుగర్ ఉందా లేదా పరీక్ష చేయడం ఈ రోజుల్లో దండగా స్వాధి చేయడం వల్ల మీకు ఉపయోగం లేదు నెక్స్ట్ ఇది మెకానిజం ఎలా ఇది ట్యాబ్లెట్ ఎలా పనిచేస్తుందో చెప్పాం కదా సో ఎప్పుడైతే మూత్రంలో షుగర్ వెళ్తుందో షుగర్తో పాటుగా ఆ గ్లూకోజ్ అనేది ఏం చేస్తుందంటే కొంత అది ఎప్పుడు ఒక్కరితే ఉండలేదు ఒంటరిగా ఫీల్ అవుతుంది పక్కన ఉంటే నీరుని తీసుకుని బయటకు అన్నమాట దాని ఫ్రెండ్ గ్లూకోజ్కి వాటర్ మీరు నీళ్ళల్లో గ్లూకోజ్ వేస్తూ ఉంటే చక్కగా కలిసిపోతుంది కదా రెండు మంచి ఫ్రెండ్స్ అనమాట సో ఈ గ్లూకోజ్ ఎప్పుడైతే కిడ్నీలోంచి బయటకు వెళ్తూ ఉందో నీరుని కూడా దాని బెస్ట్ ఫ్రెండ్ వాటర్ని కూడా బయటకు తీసుకెళ్ళిపోతుంది సో ఏమవుతుంది ఈ ట్యాబ్లెట్ వేసుకున్నట్లయితే మూత్రం ఎక్కువ వస్తుంది ఎప్పుడైతే మూత్రంలో నీరు ఎక్కువైంది గ్లూకోజ్ పెరిగిందో ఆ గ్లూకోజ్ తినడానికి క్రిములన్నీ కూడా చేర్చుకుంటాయి మూత్రం ట్రాక్లో ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది దీనికి సో ఇదేమిటి ఈ మెకానిజం ఫ్యాక్ట్ అలాంటిది కాబట్టి సో దీని మూత్రంతో పాటు మూత్రంలో నీరు పెంచుతుంది సో ఎక్కువ యూరినేషన్ వస్తుంది కొంతవరకు యూరిన్ ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉండవచ్చు ఎప్పుడైతే శరీరంలో నీరు బయటికి పోయిందో ఒక్క రవ్వ ఒక ఐదో పదో బీపీ తగ్గుతుంది ఇవన్నీ మనకి మంచి చేసేవే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు బీపీ తగ్గుతోంది షుగరు తగ్గుతోంది శరీరానికి ఎంత మంచిది మన బీపీ ట్యాబ్లెట్లు తగ్గించుకోవచ్చు కదా ఒకటి కానీ బీపీ ట్యాబ్లెట్ తగ్గించుకోకపోతే బీపీ అధికంగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది ఇది డాక్టర్లకి అట్లాగే వేసుకునే పేషెంట్లు కూడా తెలుసుకోవటం అనేది ఎంతో అవసరం సో ఈ ట్యాబ్లెట్ల యొక్క ఎఫెక్టు సైడ్ ఎఫెక్టు రెండింటికి మెకానిజం యాక్షనే కారణం అది తెలుసుకోవడానికి చెప్తున్నాను ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ రాసాం అనుకోండి వెంటనే ఈ ట్యాబ్లెట్ ఎందుకు ఇచ్చాడో డాక్టర్ కూడా తెలుసుకోకుండా ఫస్ట్ దీని సైడ్ ఎఫెక్ట్ ఏంటి సార్ అంటారు దాని ముందు ఎఫెక్ట్ ఏమిటి ఎఫెక్ట్ ఏమిటి షుగర్ తగ్గిస్తుంది అది ఎఫెక్ట్ దాని బీపీ కూడా తగ్గిస్తుంది అది మంచి ఎఫెక్ట్ దాని వలన వాడితే కొంతమందిలో సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు కొంతమందిలో బీపీ తగ్గొచ్చు కొంతమందిలో మూత ఇన్ఫెక్షన్స్ రావచ్చు అలా అని చెప్పి టాబ్లెట్ వాడటం మానేస్తారా కదా దాని ఎఫెక్ట్ చూడండి సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్ దాని తర్వాత వస్తుంది సినిమాకి హీరో ముఖ్యం సైడ్ హీరో కాదు కదా సో హీరో ఎలా చేస్తే అనబట్టి సినిమా ఆడుతుంది తప్ప పక్కన ఉంటే సైడ్ హీరో వాళ్ళనో పక్కన కమీడియన్ వాళ్ళని బడ్జినా సైడ్ హీరో లేరు అందరూ కమిడియన్ లే సైడ్ హీరోల రోళ్ళు వాళ్ళ వల్ల సినిమాలు హిట్ కావు కదా సో ఎఫెక్ట్ ఏమిటి అనేటటువంటి చూడటం అనేది చాలా ముఖ్యం మనకి సో ఇది బీపీ తగ్గుతుంది అది వల్ల ఇదే ఎఫెక్టు సో ఈ గుండె హార్ట్ ఫెయిల్యూర్ గుండె బలహీనంగా ఉన్నప్పుడు కిడ్నీ సరిగ్గా పని చేయనప్పుడు శరీరంలో నీరు నిండిపోయి ఉంటుంది ఈ రెండు ప్రాబ్లమ్స్ రెండు హార్ట్ ఫెయిల్యూర్ కిడ్నీ ఫెయిల్యూర్ కిడ్నీ జబ్బుల్లో గుండె జబ్బుల్లో శరీరం అంతా నీరు నిండిపోయి ఒళ్ళు వాచిపోయి కాళ్ళు వాచిపోయి ఉంటుంది వాళ్లలో ఒకవేళ షుగర్ ఉన్నా షుగర్ లేకపోయినా సరే ఈ ట్యాబ్లెట్ ఇచ్చినట్లయితే అది నీరు బయటకు తీసుకెళ్తుంది తద్వారా గుండెకి అలాగే కిడ్నీ పని పనిచేయడానికి ఎంతో ఇది ఉపయోగపడుతుంది సో షుగర్కే కాకుండా గుండె వీక్గా ఉన్నప్పుడు కిడ్నీ పనిచేయనప్పుడు కూడా ఈ ట్యాబ్లెట్ ఎంతో ఉపయోగకారిగా మనకి ఉంటుంది నిజం చెప్పాలంటే ఇది గుండె వీక్గా ఉన్న వాళ్ళ ఒక అద్భుతమైనటువంటి ఉపయోగకరమైనటువంటి మెడిసిన్ ఇప్పుడు ఎవరికైతే గుండె పంపింగ్ వీక్గా ఉందో నలభై శాతం కంటే తక్కువ ఉంటుందో అందరిలో కూడా ఈ ట్యాబ్లెట్ ఇవ్వాలి అని చెప్పేసి మా గైడ్లైన్స్ మాకు చెప్తున్నాయి ఎందువల్ల ఇది మాటిమాటికి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం తగ్గిస్తుంది అతి ముఖ్యంగా వీళ్ళని చావు నుంచి కాపాడుతోంది గుండె వల్ల హాస్పిటలైజేషన్స్ తద్వారా ఒకవేళ మృతి చెందేటటువంటి రిస్క్ కూడా తగ్గించేటటువంటి ట్యాబ్లెట్ ఇది ఇకపోతే ఒక కొంతమంది దీన్ని బరువు తగ్గడానికి కూడా వాడుతున్నారు ఎందుకు నీరు బయటికి వెళ్ళిపోతుంది బరువు తగ్గుతుంది ఈ ట్యాబ్లెట్ బరువు తగ్గడానికి కూడా పనికి వచ్చేటటువంటి ట్యాబ్లెట్ ఇది సో దీని గుణగణాలని చెప్పాను నేను ఎంతో మంచి ట్యాబ్లెట్ నిజానికి హార్ట్ హార్ట్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి గుండె బలహీనంగా ఉన్న వాళ్ళకి హాస్పిటల్కి భార్య హాస్పిటల్ భార్యను పడకుండా అలాగే ఒక్కొక్కసారి మృతి కూడా చెందకుండా ఎక్కువ శాతం నలభై శాతం మందులు ఇది ప్రొటెక్ట్ చేస్తుంది ఇది సో దీని సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని ఉంటాయి ఏమిటి నేను చెప్పినట్టుగా నీరు బయట తీసుకుంటాం బీపీ తగ్గుతుంది బరువు అధికంగా తెలమంది తగ్గిపోతారు మూత్రం ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయి ఇవి తెలుసుకోకపోతే ఇవి డాక్టర్స్ రాసేటప్పుడు చెప్పరు చాలామంది చెప్పరు కదా చెప్పకపోతే ఏమవుతుంది పేషెంట్లు వాడి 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 మూత్ర ఇన్ఫెక్షన్లు మాటిమాటికి మూత్ర ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి ఈ ట్యాబ్లెట్ వల్ల తెలియదు పాపం వాళ్ళకి ఆ మూత్ర ఇన్ఫెక్షన్లు మళ్ళీ ట్రీట్మెంట్లు యాంటీబయాటిక్స్ ఇట్లా ఇట్లా అట్లా వాళ్ళు తిరుగుతూ ఉంటారు సో ఈ ట్యాబ్లెట్ వల్ల బీపీ అధికంగా తగ్గుతుంది అధికంగా బరువు తగ్గే అవకాశం ఉన్నది మూత్రం ఇన్ఫెక్షన్లు మాటిమాటికి వస్తాయి ఈ మూడు తెలుసుకున్నట్లయితే ఈ అద్భుతమైన ట్యాబ్లెట్ అయినప్పటికీ ఒకవేళ చిన్న చిన్న మీకు రియాక్షన్స్ వచ్చినట్లయితే ఆ డోస్ తగ్గించుకోవడము పెద్ద ట్యాబ్లెట్ మార్చుకోవడము మీ డాక్టర్ని సంప్రదించి షుగర్ డాక్టర్ను మీ హార్ట్ డాక్టర్ను కిడ్నీ డాక్టర్ను సంప్రదించి దీని డోస్ తగ్గించుకోవడం మార్చుకోవడం చేసుకోవచ్చు కానీ గుండె వరకు ఇది అద్భుతమైన ట్యాబ్లెట్ చెప్పినట్టుగా హార్ట్ ఫే బలహీన ఉన్న వాళ్ళల్లో ఇది ప్రాణాలు కాపాడేటువంటి ట్యాబ్లెట్ సో మీరు సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్ట్ అని అసలు ఎఫెక్ట్ అని మిస్ మిస్ అయినట్లయితే కనుక ఎంతో అద్భుతమైనటువంటి ట్యాబ్లెట్ను కోల్పోతారు కానీ ఒట్టి షుగర్ కోసం వాడే వాళ్ళలో ఈ సైడ్ ఎఫెక్ట్స్ తెలుసుకుని వాడినట్లయితే మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అండి నమస్కారం